ట్రంప్ ఎంత మాయగాడు తెలుసా అండి? Modi is my friend, Modi is my close friend, I love him అని చెప్పి ఇలాగ రకరకాలు చెప్పే ఈ మోడీ నా మాట వింటలేదు, ఎలా ఏం చేయాలి అని ఆలోచించి రోడ్డు మీద చూసారా చిల్లర చిల్లర రౌడీలు ఒకరికొకటి పోటీ వస్తే ఒకటి లేపేస్తూ ఉంటాడు సార్. మన నెల్లూరులో చూస్తుంటాం, తిరుపతిలో, ఎలా అక్కడ కాకినాడలో చూస్తూ ఉంటాం. సేమ్ టు సేమ్ అంత దిగజారిపోయాడు. ఎవరు? America president Trump. Modi నా మాట వింటలేదు కాబట్టి అతన్ని లేపేయాలి అని ఫిక్స్ అయిపోయి దానికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్ సిఐఏకి వెళ్ళిపోయాడు. సిఐఏ ఏం చేసిందంటే ఒక అప్పటికి 22 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి అక్కడ అమెరికన్ ఆర్మీలో పనిచేస్తున్న ఒక అతన్ని సెలెక్ట్ చేసి ఈ పని కోసం నియోగించాడు. అతను ఢాకా నుంచి అంటే బంగ్లాదేశ్ నుంచి కొట్టాలని దెబ్బ. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరిగే మీటింగ్ ఎలా మోడీ వస్తారు కాబట్టి మోడీకి వచ్చినప్పుడు మోడీ అక్కడి నుంచి మళ్ళీ భారతదేశం వెళ్ళేటప్పటికి బంగ్లాదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఎక్కడో అక్కడ లేపేయాలి అనే ఒక గట్టి ఆలోచనతో పకడ్బందీ వ్యూహంతో వాళ్ళు ఉన్నారు. కానీ మన కష్ట సమయంలో నష్ట సమయంలో ఎప్పుడు అన్నా అనకుండా ఆదరించే ఒక రెండు దేశాలు ఉన్నాయి, రష్యా, ఇజ్రాయెల్. ఈ విషయానికి రష్యాకి తెలిసేటప్పటికి, పుతిన్ తెలిసేటప్పటికి వెంటనే మోడీకి ఒప్పందించాడు. మోడీ వెంటనే రాకి తెలియజేశాడు. రా అంటే మాటలా, రా అంటే రావటమే, ఇంకా ఉండదు ఇంకా. మరి రా వాళ్ళు వెంటనే తీసుకొని ఆ చర్యని ఆ వ్యక్తిని టక్కుమని లేపేశారు, చంపేశారు. ఆ వ్యక్తి చనిపోయినట్టుగా కానీ రికార్డులో కానీ బంగ్లాదేశ్లో అతనికి పోస్ట్ మార్టం కానీ ఏమీ లేవు. డైరెక్ట్గా గుప్చప్పుడు కాకుండా అమెరికా పంపించేశారు. అలాంటి ఘోర మనస్తత్వం మీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. లాల్ బహదూర్ శాస్త్రిని చంపింది వీళ్ళే, ఈ దుర్మార్గ వెధవలే అమెరికా వాళ్ళు. మరి మన దేశం వాళ్ళు అమెరికా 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 చచ్చిపోతూ ఉంటారు. నాకు చాలా అసహ్యం అమెరికా అంటే. ఎందుకంటే వాళ్ళకి పదవి తప్పించి ఇంకోటి తెలియదు. ఇంక చిన్న చిన్న దేశాలని నాశనం చేసి వాళ్ళ యొక్క సమాధుల మీద పునాదులు కట్టే దేశం అమెరికా. సరే, మరి ఏమైనా సరే మరి అలా దాన్ని పుతిన్ వల్ల బయటకు వచ్చాం. సీ you. మరి ఇలాంటి మీకు జేమ్స్ బాండ్స్ విషయాలు కావాలంటే స్మార్ట్ చూడండి.